హల్లెలూయా. దేవునికి మహిమ. హల్లెలూయా. అందరు సంతోషంగా ఉన్నారా? రైట్. దేవునికి మహిమ కలుగును గాక. జాన్ వెస్లీ అన్నతో నాకు చాలా ఏళ్ల నుంచి, సుమారుగా 25 ఏళ్ల క్రితం నుంచే వారితో మాకు సహవాసంలో ఉన్నాం మేము. Yeah, I should be here, right? Thank you. So Mustafa అన్న గారు నా ఆత్మీయ తండ్రి, మా సహోదరుడును. వారి ద్వారానే మా కుటుంబం అంతా రక్షణలోనికి వచ్చింది. వారు పరిచర్యలో ఉన్నప్పటి నుంచి మరి జాన్ వెస్లీ అన్న మాకు ఎంతో సన్నిహితుడు, వారి కుటుంబమును. సో ఈ పెళ్లి రోజులు వస్తుంటాయి, పోతూ ఉంటాయి, వస్తుంటాయి, ఒక రోజు వరకే. కానీ నేను నమ్ముతాను, ఈ పెళ్లి రోజు మీరు ఏదైనా సందేశం ఇవ్వగలరాయా అంటే నేను ఒక మాట చెప్పగలను నా ఆత్మీయ అనుభవంలో నుంచి. ప్రతిరోజు ఒకేలాగా ఉండదు. And every comfort zone stays. ప్రతి కంఫర్ట్ జోన్ ఎప్పటికీ ఒకేలాగా ఉండదు. ఇవాళ మనం ఎంతో సౌఖ్యముగా, సుఖముగా, సంతోషముగా ఉన్నామేమో, ఇది రేపటికి ఉంటుంది అనే గ్యారంటీ లేదు. మనం ప్రయాణిస్తున్నది చాలా ఇరుకైన త్రోవ. యేసుప్రభు అన్నాడు, విశాలమైన త్రోవలు చాలా ఉన్నాయి బిడ్డ, చాలా ఇరుకైన త్రోవలో మీరు ప్రయాణిస్తున్నారు, చాలా కష్టాల గుండా వెళ్తుంటారు. ఈ పుల్పిట్ మీద మొదటిసారి నేను నిలబడి మాట్లాడడం. ఈ సేవకుణ్ణి దేవుడు సృజించాడు భూమి పునాది వేయబడక మునుపే. దైవ సేవకులు జాన్ వెస్లీ గారిని. మీ కరచాల ధ్వనులు వారిని ఎంతో ప్రోత్సహిస్తాయి. నేను ఆశపడుతున్నాను, ఈ సంఘము దైవ సేవకులు జాన్ వెస్లీ అన్నయ్య గారితోని కనీసం 100 యవనస్తులు తనతో ఉండాలి, కనీసం, లీస్ట్లీ. అంతకంటే ఎక్కువనే నా ఆశ. కానీ వారు ఎక్కడికి సేవ పరిచర్యకు పోయినా ఆయనతోని 100 మంది పరిచారకులు, యవనస్తులు ఆయనతో ఉండాలని నేను ఆశపడుతున్నాను. అయితే మీరు ఆశపడితే ఆమెన్ అనండి గట్టిగా. అందరూ అనట్లేరు. ఆమెన్, హల్లెలూయా. సో చాలామంది దైవజనులు మంచి మంచి వాక్యాలు ఇక్కడ చెప్పి ఉంటారు. నేను మాత్రం గ్రీటింగ్స్ చెప్తున్నాను. పాస్టర్ గారు, మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు, అమ్మగారికి దేవుని యొక్క కృప నిరంతరం ఉండును గాక. దేవుని యొక్క సన్నిధితో మీరు నిరంతరం నడిపించబడుదురు గాక. ప్రతి క్షణము దేవుని సన్నిధి అనుభవం మీకు నిలుచును గాక, యేసు నామమున ఆమెన్. Thank you అన్నగారు, ఈ సమయం నాకు ఇచ్చినందుకు.